అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్ష హోదాలో కూర్చున్న ఇద్దరు అధినేతల కోసం కూడా. అన్నీ తెలిసి అధికారాన్ని చేజేతులా పోగొట్టుకున్న ఇద్దరు ప్రతిపక్ష నేతలు ప్రస్తుతం ఎటువైపు వెళ్లాలా అని చూస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్లు బీజేపీతో వైరం పెట్టుకోరు. ఎందుకంటే వారి ప్రధాన శత్రువు బీజేపీ కాదు, కేవలం కాంగ్రెస్ మాత్రమే. ఇద్దరి విషయంలోనూ అంతే. అందుకే ఈ నెల 22వ తేదీన చెన్నైలో జరిగే అఖిలపక్ష సమావేశానికి కూడా ఈ నేతలు హాజరయ్యే అవకాశాలు లేవనే చెప్పాలి. ఈ సదస్సును డీఎంకే నిర్వహిస్తున్నప్పటికీ పరోక్షంగా కాంగ్రెస్ మద్దతుండడంతో కాంగ్రెస్తో చేతులు కలపలేని పరిస్థితి ఇద్దరిదే. ఇద్దరి రాజకీయ ప్రయాణం అలాగే ప్రారంభమైంది. ఇక ముందు కూడా అలాగే సాగుతుంది. కాంగ్రెస్ వ్యతిరేకులుగానే ఉండిపోతారు తప్పించి దానికి మద్దతుదారులు అవ్వడం అనేది కాని పని. ఎందుకంటే ఇద్దరికీ కాంగ్రెస్ బద్ధశత్రువు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ కావచ్చు, కానీ ప్రధాన ప్రత్యర్థిగా రాష్ట్రంలో కేసీఆర్ కాంగ్రెస్నే భావిస్తారు. కాంగ్రెస్ వైరస్ లాంటిదని కేసీఆర్ తెలుసు. అది చచ్చినట్లే 10 ఏళ్ళు కనిపించినా ఒకసారి అధికారంలో వస్తుందని ముందుగానే అంచనా వేయలేకపోయినా ఇప్పుడు అధికారంలోకి కాంగ్రెస్ రాదని భావించారు. కానీ కాంగ్రెస్తో దోస్తీ కడిస్తే రాష్ట్రంలో తప్పుడు సంకేతాలుతాయి. రాష్ట్ర విభజన సమయంలో జరిగిన విషయాలతో పాటు తర్వాత కాంగ్రెస్ తనకు ప్రధాన శత్రువుగా మారడంతో కాంగ్రెస్ ఉన్న కూటమికి ఆయన మద్దతు ఇవ్వరు. అలాగే బీజేపీ కూడా నేరుగా మద్దతు ఇవ్వరు. ఎందుకంటే కొంత బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడంతో ఇబ్బందులుంటాయని భావించి దానిపై దూకుడుగా ఉండకపోయినా కాంగ్రెస్ కంటే తక్కువ దూరాన్నే పాటిస్తారు. ఇక జగన్ విషయానికి వస్తే కాంగ్రెస్ నుంచి జగన్ వచ్చినా ఆ పార్టీకి ఆగర్భ శత్రువుగా మారిపోయారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకునంతా తాను తెచ్చుకోగలిగారు. తనను 16 నెలల పాటు జైలులో ఉంచడంతో పాటు రాష్ట్ర విభజనకు కారణమైన కాంగ్రెస్తో కూడిన కూటమితో జట్టు కట్టారు. అది రాష్ట్రంలో రాజకీయంగా ఆయనకు నష్టం తెచ్చిపెడుతుంది. దీంతో పాటు బీజేపీతో వైరాన్ని కూడా నేరుగా పెట్టుకోరు.